కమాండో ఇన్స్ట్రక్టర్ హిమ్మత్ సింగ్ మీ అందరికి కమాండో ట్రైనింగ్ ఇచ్చి బాగా తయారు చేస్తారు అప్పుడే మీరు పుర్పురి నగరాన్ని రక్షించగలుగుతారు అందరూ సిద్ధంగా ఉన్నారా ఈ రోజు నుంచి మీకు కమాండో ట్రైనింగ్ ప్రారంభం అవుతుంది ఎవరికైనా అభ్యంతరం ఉందా ఎస్ సార్ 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 ఆ దొంగలు ఉచక గ్రూపుకి చెందిన వాళ్ళు వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వకండి సార్ ఏమన్నా దొంగలు ఉచక గ్రూపుకి చెందిన వాళ్ళ అంటే నన్ను దొంగటవా Nào, một tay luôn. Nào, Come on, nào, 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 ఇలా పట్టుకుని పరిగెత్తామంటే రైఫుల్ తో పాటుగా మనము పైకి వెళ్ళిపోతాం ఈ కమాండో ట్రైనింగ్ చాలా కష్టంగా ఉంది ఇంకెప్పుడు నేను ఈ కమాండో ట్రైనింగ్ రాను మిత్రమా పరిగెత్తడం నా వల్ల కాదు ఈ కమాండో ట్రైనింగ్ తీసుకోవడం ఎక్కడి నుంచి వచ్చింది నువ్వు ఆగిపోయావేంటి ఇలా చేస్తే మన టీపీకి పాయింట్స్ తగ్గిపోతాయి పదా పదా నాతో పాటు రా నన్ను వదిలిపెట్టే తమ్ముడు అద్భుతం వాటే టీమ్ స్పిరిట్ వాళ్ళ టీమ్ స్పిరిట్ కి ఒక పాయింట్ ఎక్స్ట్రా వేస్తున్నాను మన టీంకి కూడా టీమ్ స్పిరిట్ ఉంది ఏమంటావు మిత్రమా ఆ ఆ ఉచకోద స్పిరిట్ నే టీం స్పిరిట్ అన్నారంటే వందెం ఏదో కదా చంగంగారు ఓయ్ అంటే ఏంటి నేను దొంగల వంటవా వాట్ ఏక్ పవర్ ప్యాడ్ పంచ్ దీనికి నేను మరొక పాయింట్ వేస్తున్నాను

అంటే నేను దొంగనా రిపోర్టింగ్ గుడ్ గుడ్ మీరు కరెక్ట్ గా ఐదు గంటలకు వచ్చారు మీ పంక్చువాలిటీని మెచ్చుకుని మీకు ఇంకొక పాయింట్ వేస్తున్నాను రెండో టీం ఎక్కడుంది ఏంటిది శత్రువుల దాడా ఏయ్ యమ్మ మోటో దొరగరా లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ స్ట్రెయిట్ ఏయ్ నిండో స్ట్రెయిట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ ఉన్నారు సార్ బాగానే త్రు ఎదురుగా ఉన్న శత్రువుల క్యాంప్ కనిపిస్తోందిగా ఒకప్పుడు ఆ క్యాంప్ మన సొంతం కానీ వాళ్ళు మోసం చేసి కబ్జా చేశారు అటువంటి పరిస్థితి తిరిగి పునరావృతం కాకుండా కనీసం మీరు ఈ సరిహద్దునైనా సక్రమంగా మీరేమి దిగులు పడకండి సార్ ఏమిటి పతులు ఇలా ఇరుక్కుపోయాం నాకు టీ కొట్టు బాబాయ్ సమోసాలు బాగా గుర్తుకొస్తున్నాయి మనం దేశాన్ని రక్షించడానికి వచ్చాం ప్రతి ఒక్కరూ నీలాగా సైన్యంలో చేరడానికి భయపడితే దేశాన్ని ఇక రక్షించేది ఎవరు ఏంటి శత్రువులు అక్కడ సమోసాలు కూడా ఉన్నాయి సమోసాలు లేని జీవితం జీవితమే కాదు అవసరం అయితే సమోసాకు బుల్లెట్ లెబ్బు తింటాం సమోసా సమోసాలు సమోసాలు ఎక్స్క్యూజ్ మై ఫ్రెండ్స్ సమోసాలు తిన్నాకే హాయ్ హలో చెప్పుకుందాం ఫ్రెండ్స్ అంత చేసేయండి వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరికి ఎంత ధైర్యం మన క్యాంప్ లోకే వచ్చి మన సమోసాలే తింటారా ఆరగించవుగా మోటు ఇక రంగంలోకి దిగో సమోసా తిన్న తర్వాత నువ్వు ఎంత శక్తివంతంగా మారుతావో ఎవరికీ తెలియదు అక్కడ ఏం జరుగుతోంది మామూలు వర్షం పడటం చూస్తాను గానీ మనుషుల వర్షం కురవడం నమ్మలేకపోతున్నారు మీరు చేసింది మామూలు పని కాదు మోటుపత్రులు మీ తేర సాహసాలతో తిరిగి మన క్యాంపు మనకు దక్కే అలర్ట్ చేశారు మన హల్పల్ మచర్లి పోస్ట్ తిరిగి మనకు తగ్గడానికి కారకులు మోటు పత్లు వేసారు ఎస్ సార్ దే ఆర్ వెరీ బ్రేవ్ ఓకే ఓకే నేను వెంటనే వాళ్ళని అక్కడికి పంపిస్తాను ఎస్ సార్ మోటు పత్లు ఇక్కడ కబ్జా చేసిన విధంగానే మరొక చోట శత్రువులు నై వంచనతో మన పోస్ట్ ని కబ్జా చేశారు మీ ఇద్దరిని ఆ పోస్ట్ కి పంపించమని కమాండ్ ఆర్డర్ వేసింది బయలుదేరండి వెళ్లి ఆ పోస్ట్ నుండి ఎదురుగుండా కనిపిస్తున్న ఆ క్యాంప్ గత సంవత్సరం శత్రువులు మోసం చేసి ఆక్రమించుకున్నారు మీరు సరైన సమయంలో వచ్చారు నేనిప్పుడే ఈ వీరులందరికీ మీ ధైర్య సాహసాల గురించి వివరిస్తున్నారు ఎదురుగా ఒక పోస్ట్ కనిపిస్తుంది కదా అది మన సొంతం శత్రువులు గత సంవత్సరం మోసం చేసి దాన్ని ఆక్రమించుకున్నారు ఇప్పుడు మీ ఇద్దరి ప్లాన్ ఏమిటో చెప్పండి దాన్ని మళ్ళీ ఎలా సాధిస్తారు మోటు ఏదో ఒకటి చేయి లేకపోతే అయిపోతావు ఖాళీగా ఉంటే నా బుర్ర ఏ మాత్రం నువ్వే ఆలోచించు ఐడియా సార్ సార్ పగడ్బందీ ప్లాన్ వేయడానికి మాకు కొంచెం సమయం కావాలి ముందు ఆ పోస్టును మేము నిశితంగా పరిశీలించాలి ఆ తర్వాత పక్కా ప్లాన్ చేసి మీకు వివరిస్తాం ఓకే సోల్జర్స్ మోటు పత్రల్ని కాసేపు ఒంటరిగా వదిలేయండి నీ ధైర్యం ఏంటి పతలు అయినా ప్లాన్స్ ఎలా వెయ్యాలో మనకేం తెలుసు మనం ఎవరికి కనిపించాం పారిపోదాం పదా సూపరు ఈ ఐడియా బాగుంది పత్రలు అడుచోడు దాంట్లో పెడదాం